హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి sorakayapchimirchi curryని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకోండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 7-8 పచ్చిమిరపకాయలని ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయ్యేంతలాగా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు దాకా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి, అంతా బాగా కలుపుతూ. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి ఒక్కసారి కలిపి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న sorakaya ముక్కల్ని, అంటే ఇవి పైన పీల్ ఆఫ్ చేసేసి సన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా sorakaya ముక్కలకి బాగా పట్టేలాగా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనిస్తే మనకి ఇలా వాటర్ అనేవి రిలీజ్ అవుతుంటాయి అన్నమాట. ఆయిల్ వాటర్ అనేది curryలో నుండి రిలీజ్ అవుతాయి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. సాల్ట్ అనేది ఒకేసారి మొత్తం వేసేసాము అంటే మనకి ముక్క అనేది ఉప్పు పట్టేస్తుంది అనమాట. సో అందుకని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత మనం curry దింపేటప్పుడు సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టి 10 నుండి 15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఉడకనిచ్చాము అంటే మనకి ఇలా వాటర్ అన్నీ రిలీజ్ అయ్యి ముక్క అనేది మంచి సాఫ్ట్గా మగ్గుతుంది. మనం ఎలాంటి వాటర్ పోయాల్సిన అవసరం లేదు sorakaya curryలో, అవే ఊరుతాయన్నమాట. ఇలా అంతా బాగా కలుపుకొని 10-15 నిమిషాల తర్వాత మీ దగ్గర ఉంటే కొత్తిమీరతో సర్వ్ చేసేసుకొని దింపేసుకున్నాము అంటే మంచి sorakayapchimirchi curry ready అయిపోయినట్టే. Thank you for.